హాయ్ అండి, ఈరోజు గోంగూర పప్పు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, అన్నంలోకైనా రోటీస్లోకైనా. ముందుగా రెండు గంటలు నానబెట్టుకున్న కందిపప్పును బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసుకొని కడిగి కట్ చేసి పెట్టుకున్న ఒక కట్ట గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూర కూడా ఒక కట్ట వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని చిన్నులపాయలు పొట్టు తీసుకొని ఒక రెండు మూడు వేసుకోవాలి. రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హైలో ఒక విజిల్, మీడియంలో ఐదారు విజిల్లు వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. గోంగూర పప్పు కాబట్టి తొందరగా ఉడకదు కాబట్టి ఎక్కువ ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసుకొని పప్పును మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఎనుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకొని పప్పును ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని వేరే ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, రెండు మూడు చిన్నుల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ కూడా తుంచుకొని వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి తాలింపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం కొంచెం ఇంగు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకున్న గోంగూర పప్పులో ఈ తాలింపు అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా గోంగూర పప్పు రెడీ. ఇది అన్నంలోకి రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.